Mahabubabad జిల్లా కేంద్రంలోని ఆర్తి గార్డెన్లో OMCఆయిల్ మార్కెట్ H P గ్యాస్ ఆధ్వర్యంలో మహిళలకు వంటల పోటీలు నిర్వహించారు. వంట గ్యాస్ వినియోగం, ప్రమాదాల నివారణపై మహిళలకు అవగాహన కల్పించారు. తక్కువ గ్యాస్ ఉపయోగించి సేఫ్టీ పద్ధతులు పాటించి వంటలు చేసిన మహిళలకు ప్రథమ, ద్వితీయ బహుమతులతో పాటు పోటీలలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి బహుమతులు అందజేశారు.
ఓకే, అందరికీ నమస్కారం. ఈరోజు ఆయిల్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ వారి ఆధ్వర్యంలో హెచ్పి గ్యాస్ మహబూబాబాద్ పర్యవేక్షణలో మన వంటగది మన బాధ్యత అని చెప్పేసి మహిళలకు వంటల పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వంటల పోటీల ముఖ్య ఉద్దేశం ఏంటంటే సేఫ్టీగా ఎంత జాగ్రత్తగా మహిళలు వంటలు వండుతున్నారు, బా వంట చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి సూచనలు తీసుకోవాలి, ఆపత్కాలంలో ప్రమాదాలు ఇట్లా జరిగిన గ్యాస్ లీకేజీలైనా ఎక్కడికి కాల్ చేయాలి అనే అవేర్నెస్ ప్రోగ్రామ్ ఇది. ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ని భారతదేశం అంతటా కూడా అన్ని గ్యాస్ కంపెనీలు కూడా కలిసి ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్కి మేము పిలవగానే వచ్చి ఈ వంటల కార్యక్రమంలో పాల్గొన్న మహిళా మనందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.